hare krishna. అందరికీ yogini ekadashi శుభాకాంక్షలు. సో మనం అందరం జీవితంలో సుఖ దుఃఖాలు కామన్. సో అందరికీ సుఖం కావాలి, దుఃఖం ఎవరికి వద్దు, అవునా? కానీ మన జీవితంలో దుఃఖం అనేది వద్దనుకున్నా ఖచ్చితంగా వస్తుంది. అందులోంచి ఒక 4 దుఃఖాలు కామన్, అది ఏంటిదో మనం తెలుసుకుందాం. ఫస్ట్ వచ్చేసి జన్మ, మృత్యు, జర, వ్యాధి. సో ఈ 4 మీరు ఎంత వద్దన్నా ప్రతి ఒక్కళ్ళు అనుభవించుడే. జన్మం ఇప్పుడు మనం మర్చిపోయినాం, అది ఎంత బాధాకరమైనది, కాకపోతే మనం అనుభవించి ఉన్నాం. మృత్యు అందరికీ వస్తుంది, అది బాధాకరమైనది. జర అంటే ముసల్తనం, ముసల్తనం మంచిదా? ఎవరికి నచ్చదు కదా. ఇంకొచ్చేది వ్యాధి అంటే రోగాలు, రోగాలు కూడా ఎవరికి నచ్చవు, చాలా దుఃఖంగా ఉంటుంది. సో ఈ 4 మనం వద్దన్నా వస్తాయి, మనం కోరుకునే సుఖం, కానీ ఈ 4 ఎవరు ఎంత వద్దనుకున్నా వస్తాయి. సో ఈ దుఃఖానికి నుంచి తప్పించుకోవడానికి కృష్ణుడు ఒక మార్గం చెప్పినాడు, అదేంటంటే భక్తి. ఎప్పుడైతే మనం భక్తి మార్గంలోకి వస్తామో ఈ 4ని తప్పించుకునే అవకాశం ఉంది. సో ఈ భక్తి చేయాలంటే ఇంకా సులభమైన మార్గం ఏంటంటే ekadashi. సో ప్రతి నెల 2 ఏకాదశులు వస్తాయి. సో లాస్ట్ టైం మనం నిర్జల ekadashi గురించి చెప్పుకున్నాము, దాని ఇంపార్టెన్స్ తెలుసుకున్నాము. సో ఈ నెల ఆషాఢ మాసంలో కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశిని yogini ekadashi అంటారు. సో ఈ yogini ekadashi ఇంపార్టెన్స్ ఏంటిదో మనం ఇప్పుడు తెలుసుకుందాం. సో yogini ekadashi ఈ నెల వచ్చేసి 22 June Sundayకి వస్తుంది. ఓకే, చాలా మంది కన్ఫ్యూజ్ అవుతున్నారు, సాటర్డే Sunday, Sunday రోజు వస్తుంది. సో దీని కథ ఏంటిదో మనం ఇప్పుడు తెలుసుకుందాం. పురాణాల్లో ఎలా ఉందంటే స్వర్గలోకంలో అల్కాపురి, అందులో కుబేరుడు అనే రాజు ఉన్నాడు. మనకు తెలుసు, దేవతల కోశాధికారి, ఐశ్వర్యం అంతా తన దగ్గర ఉంటుంది. సో తన దగ్గర పనిచేసేవాడు మాలి, తన పేరు హేమాలి. సో తన డైలీ డ్యూటీ ఏంటంటే, ఈ కుబేరుడు అనేవాడు శివభక్తుడు. సో తనకు డైలీ పూలు కోసుకొచ్చి కూడా అన్ని రకాల పూలు తీసుకొచ్చి తన ముంగట పెట్టడం, పూజా కన్నా ముందు పెట్టడం తన డ్యూటీ. హేమమాలకి చాలా అందమైన భార్య ఉండేది. తనకు తన భార్య అంటే చాలా ఆసక్తి. సో ఒకానొక రోజు ఏమైందంటే తను పూలు కోసుకొచ్చు వస్తుండగా దారిలో తన ఇంటికి ఒకసారి వెళ్ళొద్దామని వెళ్ళాడు. కానీ తన భార్యతో టైం గడుపుకుంటూ తను వచ్చి డైలీ చేసే పనిని మర్చిపోయాడు. సో ఇక్కడ వచ్చేసి కుబేరుడు ఎదురు చూస్తున్నాడు పూజలో, ఏంటి ఇంకా రాలేదు అని చెప్పేసి. కానీ చూసి చూసి పగలదాకా ఎదురు చూశాడు, హేమమాలి ఇంకా రాలేదు. అప్పుడు తన భటుల్ని పంపించి ఏంటి చూసి రమ్మన్నాడు. అప్పుడు వాళ్ళు వచ్చి చెప్పాడు, ఇలా హేమమాలి తన భార్యతో విలాసంలో ఉన్నాడు, తను మీ పని మర్చిపోయాడని. అప్పుడు కుబేరునికి చాలా కోపం వచ్చేసి హేమమాలిని పిలిపించాడు. హేమమాలి పాపం చాలా భయపడుతూ వచ్చాడు. కానీ కుబేరుడు అన్నాడు, నువ్వు దైవభక్తి కార్యాన్ని వదిలిపెట్టి నీ సొంత విలాసంలో అయిపోయావు, అందుకే నీకు నేను శాపం ఇస్తున్నాను, నువ్వు కింది లోకాల్లో పడిపో, అట్లాగే నీ కుష్ఠరోగం రాని అని చెప్పేసి శాపం ఇచ్చేశాడు. సో దీనివల్ల హేమాల్ వచ్చేసి భూలోకాల్లో వచ్చి పడిపోయాడు. కాకపోతే తను శివభక్తుడు, తను శివ భక్తి చేసేవాడు, శివ పూజలో సాయం చేసేవాడు కాబట్టి తనకు తన గతమంతా గుర్తుంది. తను ఇక్కడ కుష్ఠరోగంతో చాలా కష్టపడ్డాడు. తినడానికి అన్నం లేదు, తాగడానికి నీళ్ళు లేదు, రాత్రి నిద్ర లేదు, ఇలా చాలా రోజులు గడిపాడు. కొన్ని రోజులకు అటు ఇటు వెళ్తూ ఉండగా తను ఒక ఆశ్రమం దగ్గరకు వచ్చాడు. ఆశ్రమంలో వెళ్ళి చూస్తే అక్కడ మార్కండే రిషి ఉన్నారు. మార్కండే రిషి మనందరికి తెలిసిందే కదా, చాలా పుణ్యాత్మ. సో తన దగ్గరికి వెళ్ళి తన గోడంతా చెప్పుకున్నాడు, తనకు జరిగిందంతా చెప్పి దానికి ఒక పరిష్కారం అడిగాడు. సో అప్పుడు ఈ మార్కండే రిషి అంత నిజాన్ని విని తనకు ఒక మార్గంని సూచించినాడు. ఏంటంటే, ఎప్పుడైతే నువ్వు కృష్ణపక్షంలో వచ్చే ఆషాఢ కృష్ణపక్షంలో వచ్చే ekadashi, యోగిని ఏకాదశిని పాటిస్తావో అప్పుడు నువ్వు చేసిన పాపం అంతా పోయి నువ్వు అప్పుడు మళ్ళీ ఎప్పటిలాగా అయిపోయి నీ లోకానికి తిరిగి వెళ్తావని చెప్పేసి సొల్యూషన్ చెప్తారు. అలాగే హేమాలి విని చాలా సంతోషపడి తనకు చాలా కృతజ్ఞత చెప్పుకొని తను ఈ వ్రతాన్ని యాజ్ it is గా నిర్వర్తిస్తారు. వ్రతం పూర్తి చేశాక తను మొత్తం తన నిజ స్వరూపానికి వచ్చేసి మళ్ళీ ఎప్పటిలాగా అందంగా తయారవుతాడు, తన లోకానికి తిరిగి వెళ్ళిపోతాడు. సో ఇది వచ్చేసి యోగిని ఏకాదశి కథ అండి. ఎప్పుడైతే మనం ఈ యోగిని ఏకాదశి చేస్తామో అప్పుడు మనం గత జన్మలో కానీ ఈ జన్మలో కానీ ఎన్నో పాపాలు చేసి ఉన్నాం. ఆ పాపాల నుంచి విముక్తి పొందాలంటే yogini ekadashi చాలా మంచి సొల్యూషన్. ఇంకోటి ఏంటంటే yogini ekadashi ఎవరైతే పాటిస్తారో వాళ్ళు 84,000 84,000 బ్రాహ్మణులకి భోజనం పెడితే ఎలాంటి ఫలితం వస్తుందో ఈ ఒక్క ekadashi పాటిస్తే అలాంటి పుణ్యఫలం మనకు వస్తుంది. నార్మల్ గా 10 మందికి పెట్టాలంటే ఈ రోజులో మన వల్ల కావట్లేదు. 84,000 బ్రాహ్మణులకు భోజనం చేయించడం అంటే ఈ టైంలో అయితే మనకు పాసిబుల్ కాదు. అది పాసిబుల్ ఎలా అవుతుంది? yogini ekadashi శ్రద్ధగా పాటిస్తే. సో మీరు అందరు పాటిస్తారని నేను అనుకుంటున్నాను. yogini ekadashi రోజు శ్రద్ధగా krishna bhakti చేయండి, హరినామం చేయండి, కృష్ణ బుక్స్ చదవండి, భగవద్గీత భాగవతం చదవండి, సత్సంగం చేయండి, మీకు వీలైనంత దాన ధర్మాలు కూడా చేయండి.
మీ అందరికీ మా వీడియోస్ ఎలా అనిపిస్తున్నాయి కమెంట్ రూపంలో నాకు చెప్పండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Hare Krishna.